పల్నాడు జిల్లా కారంపూడిలో వైకాపా మూకలు అరాచకం సృష్టించాయి. మాచర్ల M.L.A. రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం కార్యాలయంపై దాడి చేశారు. ఈ ఘటనతో కారంపూడిలో భయానక వాతావరణాన్ని వైకాపా శ్రేణులు సృష్టించాయి. సోమవారం పోలింగ్ జరిగిన అల్లర్లలో గాయపడిన వారిని పరామర్శించేందుకు వెళ్తున్న ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన అనుచరులతో కలిసి కారంపూడిలో భయానక వాతావరణం సృష్టించారు. తెలుగుదేశం కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. రాళ్లు రువ్వి కుర్చీలు ధ్వంసం చేశారు. తెదేపా ఆఫీసు తలుపులు బద్దలు కొట్టి అరాచకం సృష్టించారు. అంతేకాకుండా తెదేపా నేత జానీ బాషా వాహనానికి నిప్పు పెట్టారు. బైకులను తగలబెట్టారు. దాడి సమయంలో ఎమ్మెల్యే వాహనంలోనే ఉన్నారు. వైకాపా మూకలు చేసిన దాడిని ఆపేందుకు యత్నించిన సీఐ నారాయణని పిన్నెల్లి అనుచరులు కొట్టారు. ఈ దాడిలో సీఐ నారాయణస్వామికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసు వాహనం ధ్వంసమైంది. అంతేకాకుండా అక్కడే ఉన్న ఓ టిఫిన్ సెంటర్పై వైకాపా కార్యకర్తలు దాడి చేశారు. సామాన్లను చెల్లా చెదురుగా పడేసి మహిళలను కొట్టారు. ఓ చిన్నారిపై కర్రతో దాడి చేశారని స్థానిక మహిళ వాపోయారు.
అందరం కూర్చుంటే మొత్తం ముక్కలు ముక్కలు చేసేసి వెనకని కూర్చొని అరుగు మీద కూర్చొని చూస్తుంటే వాళ్ళని ముక్కలు ముక్కలు చేసిన కర్రలు తీసుకొని బాధేరు. నేను పిల్ల కూర్చుంటే పిల్లని అంతలా బాధ బాధేరు. పిల్లని కొట్టిన కొట్టిండు, పసి పిల్లని, ఆ పిల్లని కొట్టిండు చేసిండ్రు మమ్మల్ని. బంగారాలు కోట్లు వేసేసి కూర్చో వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళండి, ఫ్యాన్ వాళ్ళు కర్రలు తీసుకొని వచ్చి బాతుంటే ఆనమయ్య కొట్టకాక కొట్టకాక అన్నా కూడా కొడుతుండ్రు.